నమస్తే, నేను మీ MOUNIKA. ఈరోజు మనతో మాట్లాడడానికి ఆశిష్ ఆచార్య గారు ఉన్నారు. కృష్ణ టెంపుల్లో అర్చకులుగా ఆయన ఉన్నారు. అయితే దసరా నవరాత్రులు మనకు వస్తున్నాయి కదా. సో దసరా నవరాత్రుల్లో మనం అమ్మవారిని కొలిచే విధానం దగ్గర నుంచి అమ్మవారికి నైవేద్యం పెట్టే వరకు ప్రకృతికి అమ్మవారికి ఉన్న తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అయితే ముందుగా అమ్మవారిని దసరా నవరాత్రులు ఈ 9 రోజులు అనో లేకపోతే మనం ఒక్కొక్క అలంకరణతో వెళ్తూ ఉంటాం. అసలు ఈ నవరాత్రులు అనే పదం కానీ అమ్మవారిని మనం ఆచరించే విధానం, పూజా విధానం ఎలాంటి మనసుతో అమ్మవారిని సంతృప్తిపరచాలి, ఆశీర్వచనం తీసుకోవాలి అంటే ఈ నవరాత్రుల యొక్క అర్థాన్ని ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
<laughs> తప్పకుండా అమ్మా. దసరా నవరాత్రులు, దసరా దశహర యాక్చువల్గా దాని పేరు. అంటే 9 రకాలమైనటువంటి వికారాలను మనం తొలగించుకోవడము, మనలో ఉండేటువంటి 9 రాక్షస గుణాలను మనము దూరం చేసుకోవడము అనేది ఒకటి అర్థము.
అర్థం.
అయితే నవరాత్రి సాధారణంగా మనం శరన్నవరాత్రి అని వింటాము. సంవత్సరంలో మనకి 2 ప్రధానమైన నవరాత్రులు, వసంత నవరాత్రులు చైత్రమాసంలో వచ్చేది, అలాగే ఈ శరద్ ఋతువులో వచ్చేటువంటిది శరన్నవరాత్రులు, శారదా నవరాత్రులు అని కూడా అంటారు ఈ యొక్క 9 రోజులని.
ఓ నవరాత్రులు. ఓ
అయితే మనం నవరాత్రి అంటే ముందుగా అందరూ మనం అనుకునేది దాని అర్థము 9 రాత్రులు అనే అర్థం వస్తుంది అందరికీ తెలుసు.
అవును, 9 అలంకరణలు ఏదైనా సరే 9 బేస్డ్ అనే ఉద్దేశంలో.
<laughs> నవ అంటే 9 అని అనుకుంటాము.
అవును,
అవును నిజమే, 9 అనేది నిజమే. అయితే ఈ సంవత్సరం మనకి 10 రాత్రులు వచ్చింది కదమ్మా, మరి అది నవరాత్రి అవుతుందా? <laughs> కొన్ని సంవత్సరం
అంటే నవ అంటే అర్థం 9 అని ఫిక్స్.
<laughs>
అండ్ ఈ సంవత్సరం పండుగ ఏ సమయం కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా. అయితే ఈ సంవత్సరం 10 రాత్రులు వచ్చింది, ఒక్కోసారి 8 రాత్రులే వస్తుంది. మరి అలాంటప్పుడు అది నవరాత్రి ఎలాగయ్యింది? కాబట్టి దాని అసలు అర్థం చూసుకుంటే నవ అనేటువంటి మాటకి సంస్కృతంలో ఇంకొక అర్థము కొత్తది అనేటువంటి అర్థం కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పటిదాకా మనకి వర్ష ఋతువు అయింది, శ్రావణ మాసము, భాద్రపద మాసము వర్ష ఋతువు, మంచి వర్షాలు వచ్చింది, అందరూ విత్తనాలు వేశాము. ఈ యొక్క శరద్ ఋతువు ఆరంభం కాగానే మనకి విత్తనాలు మొలకెత్తుతుంది, చిగుళ్ళు వస్తుంది, కొత్త చిగుళ్ళు వస్తుంది.
ఓకే, ప్రకృతితో.
అంటే మనది ప్రకృతిలో మనం చూసుకున్నప్పుడు అందులోనూ మనది భారతదేశము ఏమిటి, అగ్రికల్చరల్ బేస్డ్ కంట్రీ మనము కదా. అంటే పంట పొలాలకి ప్రకృతికి చాలా దగ్గరగా ఉండేటువంటి దేశం మనది.
అందరికీ అన్నపూర్ణ లాంటిది అని. అన్నపూర్ణ అంటే ఆంధ్రనే గుర్తొస్తుంది అంటారు.
<laughs> నేను సమగ్ర భారతదేశం గురించి చెప్పాను, <laughs> కేవలము ఒక్క ఆంధ్రప్రదేశము లేకుంటే తెలంగాణ అని కాదు, సమగ్ర భారతదేశంలో మనకు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అగ్రికల్చర్ ఏదైతే మనము పంట పొలాలు చూసుకోవడం, దాని గురించి విశేషం ప్రకృతిని ఆరాధించేటువంటి దేశం మనది.
అవునవును అవును.
గర్వంగా చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలంటే మనం ప్రకృతిని మన తల్లిగా చూసుకుంటాము. ఆ తల్లితో ఆ తల్లిని ప్రకృతిలో చూసుకుంటాము. ప్రకృతిని తల్లిని మమైకం చేసుకునేటువంటి పండగే ఈ నవరాత్రులు. ఎందుకంటే కొత్త చిగుళ్ళు వస్తుంది కదా. అంతేకాకుండా మన మనసులో కూడాను కొత్త చిగుళ్ళు రావాలి. మనలో ఉండేటువంటి వైషమ్యాలు దూరం అవ్వాలి. మనలో కొత్త ఆలోచనలు రావాలి. కాబట్టి ఇవన్నీ చేయాలి అంటే ఎవరిని ఆశ్రయించాలి? తల్లినే కదా,
ప్రకృతి మాతే. ప్రకృతే.
మనకు కొత్త ఏదైనా వచ్చింది, ఆలోచన వచ్చింది, లేదా ఏదైనా సమస్య వచ్చింది, లేదా ఏదైనా సాధించాము, ఏదున్నా కానీ ముందుగా ఇంటికి వెళ్ళేది ఎవరికి చెప్తాం మనము? మన అమ్మకే కదా.
అవును.
మరి మనకు జన్మనిచ్చిన తల్లి ఇప్పటికీ శాశ్వతం కాదు ఎవరికైనా సరే. కానీ శాశ్వతంగా మనతో ఉండేది ఎవరు? జగన్మాతనే కదా. ప్రకృతిలో ప్రతినిత్యము ప్రతి అణువణువులో ఉండేటువంటి తల్లి ఆవిడ. కాబట్టి ఆవిడని ఆరాధిస్తూ ఈ కొత్తదనాన్ని కూడా ఆవిడకే సమర్పణ చేసేటువంటి ప్రక్రియనే ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు.
ఓకే. అయితే ఈ నవరాత్రి ఎప్పుడు మొదలైంది? ఈ మీరు అన్నట్టు ఈసారి 9 కాదు 10 రోజులు వచ్చాయని చెప్పారు.
<laughs>
దాని గురించి కూడా కొంచెం వివరంగా చెప్పండి.
తప్పకుండా. ఆశ్వయుజ మాసము ప్రతిపాద్య అంటే పాడ్యమి అనేది ఈ సంవత్సరం మనకి 22 సెప్టెంబర్ మనకి ఆరంభమవుతుంది 2025. అయితే విజయదశమి చూస్తే అక్టోబర్ 2. ఇక్కడ మనం చూసుకుంటే తృతీయ అనేటువంటి ఏదైతే తిథి ఉందో అది 2 రోజులు వచ్చింది.
ఓకే.
కాబట్టి మనకు ఒకరోజు ఎక్స్టెండ్ అయిందనమాట. అందుకు గాను మనకి 10 రాత్రులు, ఆఖరిది 11వ రోజు విజయదశమి.
అంటే పండగ మనకి నవరాత్రులు ఈసారి 11 రోజుల పండగ అయింది.
పండగ
ఓ, అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు చాలా మంది ఆసక్తిగా.
<laughs>
మరి అలంకరణల విషయం వస్తే అందరూ కనకదుర్గమ్మ అమ్మవారికి ఎలా అయితే అలంకరణలు చేస్తారో అలా చేస్తూ వస్తారు. మనకి ఉత్తరం వైపు వేరే రకంగా ఉన్న మన దక్షిణాచారం ప్రకారం చూస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా అలంకరణలు ఉండాలి అనే దాని గురించి ఒకసారి వివరంగా చెప్తారా?
<chuckles> తప్పకుండా అమ్మా. అయితే అలంకరణ అనేది మనము అమ్మవారికి దగ్గర అవ్వడానికి ఒక స్వరూపాన్ని ఎంచుకోవడము, మనకు అనుకూలంగా ఉండే విధంగా చూసుకోవడానికి. ఉత్తర భారతంలో చూసుకుంటే కొన్ని ప్రదేశాలలో నవదుర్గా స్వరూపంగా ఆరాధిస్తారన్నమాట. అంటే ఈ శైలపుత్రి, బ్రహ్మచారిణి.
అవును.
అక్కడ చూసుకుంటే అది ఒక్కొక్క స్టేజ్ దాటుతూ అమ్మవారు సిద్ధిదాత్రిగా మారేటువంటి స్వరూపం. అంటే పర్వతరాజ పుత్రికగా పుట్టింది కాబట్టి శైలపుత్రి. ఆ తర్వాత శివుణ్ణి తాను పొందడానికి చేసినటువంటి తపస్సు బ్రహ్మచారిణి స్వరూపము. తాను శివుణ్ణి పెళ్లి చేసుకున్నటువంటి స్వరూపం చంద్రఘంటా స్వరూపం. అలా ఒక్కొక్క స్టేజ్ దాటుతూ ఆవిడ పరదేవత అని చూపించుకున్నటువంటి స్వరూపం సిద్ధిదాత్రి.
అలా నవదుర్గల యొక్క స్వరూపము. అంతేకాకుండా దశమహావిద్యల స్వరూపంలో కూడాను ఈ నవరాత్రుల్లో మనము ఇది ఎక్కువగా గమనిస్తే బంగాళ అటుపక్క ఎక్కువగా దశమహావిద్యల యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది.
అవును. ఓకే. అంటే దశమహావిద్యలు మన తెలుగు రాష్ట్రాలకి ఇంకా అంత పరిచయం లేనివిగా చెప్పుకోవచ్చు.
ఇంకా పరిచయం ఉంది, కానీ అది అక్కడి ఆచారాలకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట.
వాళ్ళు అన్వయించుకున్నారంతే.
వాళ్ళ అన్వయించుకోవడం వేరే. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలలో అమ్మవారిని చాలా సౌమ్య శాంత స్వరూపంగా మనం ఆరాధించడము మనకు అలవాటు.
అవును. మన పద్ధతుల ప్రకారం ఎప్పటినుంచో.
మన పద్ధతుల ప్రకారము రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా అమ్మవారిని చాలా సౌమ్య రూపంలో ఆరాధిస్తాము. ఇక శృంగేరి అటుపక్క చూసుకుంటే మనకి అక్కడ ఈ నవరాత్రులలో ముందు 5 రోజులలో 6 రోజులలో అమ్మవారిని సప్తమాతృకా స్వరూపంలో అలంకరించి అక్కడ వాళ్ళు బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి, మాహేశ్వరి ఇటువంటి స్వరూపాలు అమ్మవారికి అలంకరించి, ఇక ఆ తరువాత మూలా నక్షత్రం నుంచి సరస్వతి, మహాలక్ష్మి, మహిషాసురమర్దిని ఇత్యాది అలంకారాలు చేస్తారు అక్కడ శృంగేరిలో.
ఓకే.
ఇక్కడ ఎక్కువ శాతము తెలుగు రాష్ట్రాల వాళ్ళందరికీ ముందు నుంచి అలవాటు పడింది బెజవాడ కనకదుర్గ అమ్మవారి స్వరూపమే.
అవును.
కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే బాలా త్రిపుర సుందరి, ఆ తర్వాత గాయత్రి, ఈ విధంగా ఒక్కో రోజు ఒక్కో అలంకరణలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ అలంకరణలో మనము అన్వయించుకుంటూ మనము కూడా మన ఇంటిలో ఉన్నటువంటి అమ్మవారికి అంటే కలశ స్థాపన చేస్తామా లేదా గౌరవంగా చేసుకుంటామా, మనము ఆ స్వరూపములో మనం అమ్మవారిని ధ్యానిస్తూ పూజ చేసేటువంటి అలవాటుగా మనకి ఈ తెలుగు రాష్ట్రాలలో మారింది.
అంటే ఇప్పుడు కొంతమంది ఈ పూజ చేసుకునే విషయంలో చాలా మందికి అనేక అనుమానాలు ఉంటాయి. అయితే భక్తి ప్రధానం అన్న విషయం తెలిసినప్పటికీ ఆ అనుమానాలు వదిలిపెట్టకపోతే నిజమైన భక్తి బయటికి రాదు కాబట్టి కలశ స్థాపన అనేది ఒక ఆచారం, పసుపు గౌరమ్మని చేసి అమ్మవారిని పూజించడం ఒకటి, విగ్రహారాధన ప్రత్యేకంగా విగ్రహాన్ని తెప్పించి పెట్టేది, 3 రకాలుగా చేస్తూ ఉంటారు.
<laughs> అవును.
ఎవరైనా చేసుకోదగినది ఏది? ఇప్పుడు కలసం పెట్టకూడదని కొంతమంది చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకోగలిగేది ఏదంటారు ఈ మూడిట్లో ప్రశస్తమైంది?
కలశము అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు, కానీ వారి ఇంటి ఆచారానికి అనుగుణంగా చూసుకొని, ఎందుకంటే ఇంటి ఆచారం అన్నప్పుడు మన ఇంటి పెద్దలు మనకు అనుగుణంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం నియమంగా చేస్తున్నాము, వచ్చే భవిష్యత్ తరాల వారు అంత నియమంగా వారు ఉండగలరో లేదో. ఇప్పుడు చిన్నగా ఒక కెమిస్ట్రీ ల్యాబ్ తీసుకుందామండి. కెమిస్ట్రీ ల్యాబ్ ఒకరు మెయింటైన్ చేస్తున్నారు, వారికి అక్కడ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు. తర్వాత వాళ్ళ స్టూడెంట్స్ కూడా అంత బాగా చూసుకుంటారు అనేటువంటి నమ్మకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేర్చుకున్నారు అంటే అది అలాగే కొనసాగని అనేసి పెట్టేస్తారు. లేదు అంటే ఇక వీళ్ళు అంత బాగా చూసుకుంటారో లేదో, వీళ్ళని లోపలికి రానియకుండా ఉండడము ఎందుకు, ఆ అలవాటే వద్దు, వీళ్ళకి కాస్త దూరంగా పెడదాము అనేటువంటి ఏ విధమైన
ఓకే.
చూసుకోవడం అంటే ఏ విధంగా మనకి జాగ్రత్తలు చూసుకుంటారో ఒక కెమిస్ట్రీ లెక్చరరు, మరి పెద్దలు కూడా దానికంటే మించి మన మీద మమకారము వాత్సల్యంతో తప్పు చేయకుండా ఉంటే చాలు, పొరపాటు చేయకూడదు, తద్వారా వాళ్ళకి ఎటువంటి హాని కలగకూడదు అనేటువంటి ఉద్దేశముతో వాళ్ళు కొంతమంది ఇళ్లలో ఈ ఆచారం ఉండకపోవడము, ఇంకా కొందరి ఇళ్లలో మనము విగ్రహారాధన చూసుకుంటూ ఉంటాము.
ఓకే.
ఇంకా కొంతమంది పసుపు గౌరమ్మ మీరు చెప్పినట్టుగా, ఇంకా అందులోనూ విశేషంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రతి పండగ చూసుకోండి, పండగ కానీ లేదా ఏదైనా ఒక సత్యనారాయణ వ్రతం కానీ, ఏ వ్రతం చేసినా పసుపు గణపతి తర్వాత పసుపు గౌరమ్మని కూడా ఖచ్చితంగా చేసి ఆరాధించేటువంటి సంప్రదాయము తెలంగాణ సంప్రదాయంలో. అంటే ప్రతి విషయంలోనూ గౌరీ ఆరాధన ఉండాలి.
సో
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించదగినటువంటిది అంటే పసుపు గౌరమ్మను చేసి ఆ అమ్మవారికి కుంకుమతోటి మనకు తెలిసిన శ్లోకాలతోనూ లేదా మనకి ఉన్నటువంటి అష్టోత్తరాలతోనూ ఆరాధించుకోవచ్చు. ఏదీ లేదు శ్రీమాత్రే నమః, లేదా అది కూడా రాదు అంటే అమ్మా అని చెప్పుకుంటూ మనం వేసినా కానీ స్వీకరిస్తుంది. అంత దయామయ ఆవిడ
సో ఎవరి ఆచారాలకు తగ్గట్టు వాళ్ళు చేస్తేనే మంచిది.
ఉత్తమము.
ఏది లేకపోతే అసలు పసుపు ముద్ద చేసి అమ్మవారి
పసుపు ముద్ద చేసుకొని అమ్మవారికి కుంకుమతోటి అర్చన చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ నైవేద్యాల విషయానికి వస్తే అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలా అని రాసుకుని మరీ నైవేద్యం పెడుతూ ఉంటారు.
<laughs>
అంటే అమ్మవారు స్వీకరిస్తుందా అంటే ఆమె ఆశీర్వాదంతో మనమందరం ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం. మనం ప్రకృతితో దగ్గరగా ఉండాలంటారు కదా, మరి ఈ నైవేద్యాలకి అమ్మవారి ప్రకృతి దగ్గరగా ఉండడానికి ఎక్కడ కనెక్షన్ ఉందనేది తెలుసుకోవాలని ఉంది.
<laughs> ఇందాక మీరు అడిగినట్టుగా అలంకారాల విషయం దగ్గరకు వచ్చినప్పుడు కూడాను ఒక్కో రోజు ఒక్కో అలంకరణ. ఇంకా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు నైవేద్యం చూసుకున్నా కానీ ఈ రోజు ఈ నైవేద్యము అని దాని గురించి ఒక లిస్ట్ రాసేసుకొని ఈరోజు ఇదే నైవేద్యం పెట్టాలి, ఇదే అలంకరణ చేయాలి, ఈ అలంకరణలోనే అమ్మవారిని ఆరాధించాలి అనేటువంటి అది భయము కూడా వస్తుంది.
తప్పు చేస్తే మళ్ళీ ఒక భయం కూడా ఉంటుంది, అమ్మో అమ్మవారికి అట్లా చేయకూడదని భయం కూడా ఉంటుంది.
<laughs> చెయ్యరాని తప్పులు చేయాలి అన్నప్పుడు భయం కలగాలి.
అంటే
అంటే ఇంకెవరినైనా తిడుతున్నాము, అనరాని మాటలు అంటున్నాము, లేదా చెయ్యకూడని పనులు చేస్తున్నాము, తినకూడనివి తింటున్నాము, తాగకూడనివి తాగుతున్నాము అన్నప్పుడు మనకు భయం కలగాలే కానీ మనము పూజ విషయంలో చిన్నపాటి పొరపాట్లు కానీ, లేదా ఈరోజు ఈ నైవేద్యం ఇయ్యలేకపోతున్నాను కాబట్టి ఇంకొక నైవేద్యం ఇచ్చినంత మాత్రం చేత ఆవిడకి కోపం కలగడం కానీ ఇటువంటివన్నీ వాస్తవం కాదు. మనం
సో అవన్నీ భయపడి ఏదో చేయాలని అలా ఆలోచన వద్దంట.
అయితే నైవేద్యము అనేది ఏంటి? నివేదన అంటే సమర్పణ చేసుకోవడం. అమ్మ నా దగ్గర ఇది ఉందమ్మా స్వీకరించు. ప్రేమతో బిడ్డ కన్న తల్లికి ఏ విధంగా ఒక గోరుముద్ద పెడితే అమ్మ ఏ విధంగా సంతోషపడుతుంది, ఉప్పొంగిపోతుంది కదా. అలా మనకు అమ్మవారు ఇచ్చినదే కదా ప్రతి ఒక్కటి. మన ఇంటిలో మనం తినేది ప్రతి ఒక్కటి సృష్టిలోనే.
సృష్టిలో అమ్మవారి
సృష్టిలోనే ప్రతి ఒక్కటి అమ్మవారే ఇచ్చినప్పుడు ఆవిడ ఇచ్చింది, అమ్మా నీ ఆశీర్వాదం చేత ఇవన్నీ వచ్చిందమ్మా, కాస్త నీకు కూడా ఒక ముద్ద పెడతాను తినవే తల్లి అని అన్నప్పుడు ఇంకెంతగా పొంగిపోవాలి అమ్మవారు. ఆ భావన ప్రధానము. అయితే ఎక్కువగా ఈ నవరాత్రుల్లో మీరు అడిగిన విధంగా ఒక్కొక్క విశేషమైన నైవేద్యము పెట్టే ఆచారం ఎందుకు వచ్చింది అనేటువంటిది మీకు కొద్దిగా అనుమానంగా ఉంది.
అనేది
దానికి ప్రకృతికి ఏంటి సంబంధము? అయితే ఇందాకనే మనం చెప్పుకున్నాము, వర్షాకాలం అయింది, ఇప్పుడు శరదృతువు, నవరాత్రులు అన్నాము. అంటే కొత్తగా ఉన్నటువంటి మాసాలు. ఒక గర్భిణీ స్త్రీ తాను పురుడు పోసుకున్న తర్వాత పచ్చిగా ఉన్నటువంటి శరీరము, మన భూమి యొక్క భూమిలో వచ్చినటువంటి వస్తువులు కూడాను ఇప్పుడు అలాంటి స్టేజ్లోనే.
ఓ అంటే
కాబట్టి ఆ సమయంలో వేడి పదార్థాలు ఏ విధంగా ఒక గర్భిణీ స్త్రీకి మనము అందిస్తామో అదే విధంగానే అమ్మవారు కూడా మన మీద ప్రేమతో అటువంటి పదార్థాలను మనం స్వీకరించడం చేత మనకి ఇప్పుడు ప్రకృతిలో వచ్చేటువంటి వైపరీత్యాల నుండి మనకు రక్షణ కలిగించాలి, రెసిస్టెన్స్ పవర్ రావాలి. ఇప్పుడు వర్షం అయిన తర్వాత ఈ చలిని తట్టుకోవడానికి మన యొక్క శరీరము నిలకడగా ఉండాలి. ఇంకా పురుగులు అన్నీ, దోమలు, బ్యాక్టీరియాస్ అవన్నీ వస్తూ ఉంటుంది కదా, వాటి నుంచి మన శరీరాన్ని రక్షణ కలిగించాలి.
బ్యాక్టీరియా లాంటివి వస్తాయి.
కేవలం తీసుకోమంటే మనం తీసుకుంటామా?
ఓకే.
మిరియాలు మంచిగా గట్టిగా దాటించి మనం అన్నంలో కలుపుకొని తినమంటే మనం తింటామా? లేదు.
సో మన ఆరోగ్యం గురించి
మన ఆరోగ్యము ప్రధానం. తల్లికి, ఏ తల్లి అయినా సరే, మన తల్లికే, కన్న తల్లికే మన ఆరోగ్యం ప్రధానం అంటే మరి సమస్త జగత్తుకి తల్లి ఆవిడ. <laughs> ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆవిడ.
ఓకే.
మరి ఆవిడకి మన మీద ఇంకెంత కారుణ్యం ఉండాలి? అయితే ఆ యొక్క విధంగానే మనము ఆ ప్రసాదాలని అమ్మవారికి నివేదన చేసినప్పుడు దృష్టి మాత్రం.
అంటే ఎగ్జాంపుల్ ఎలాంటి ప్రసాదాలు అనేది చెప్తారు? అంటే దేని వల్ల ఉష్ణం పుడుతుంది తెలుసు?
ఇప్పుడు ఇప్పుడు మనము మిరియాలు, జీలకర్ర ఇటువంటి వస్తువులతో ఉన్నటువంటి పులిహోర కానీ, కట్టు పొంగలి కానీ, అలాగే దద్దోజనము, అన్ని కూరగాయలతో ఉన్నటువంటి పులగము, కదంబము, పులగము, కదంబము ఇత్యాది.
దధ్యోజనం, కదంబం అన్ని పెడుతూ ఉంటారు.
అంతేకాకుండా మినప వడలు, ఇటువంటివన్నీ ఉన్నప్పుడు అవి మనం అమ్మవారికి సమర్పణ చేసినప్పుడు ఆవిడ దృష్టి మాత్రం చేతనే దానిలో శక్తి పెంపొందుతుంది. ఆవిడే శక్తి స్వరూపము. మన శరీరంలో ఉన్నది కాబట్టి, ఆవిడ ఉన్నది కాబట్టి ఈ శరీరంలో ఈ కదలికలు ఉన్నది, లేకుంటే ఈ కదలికలు ఉండదు.
అమ్మవారు శక్తి స్వరూపం అన్నారు. అమ్మవారి శక్తి మనలో ఉంటుంది. కదలిక అమ్మవారు అంటారు.
అవును.
అంటే మనలో శక్తి కొంచెం వివరణ.
అయితే ఈ ప్రసాదం స్వీకరించడం చేత ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసే హశుః బుద్ధిం పర్యవతిష్టతి అనేసి నేను చెప్పింది కాదు, సాక్షాత్ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి విషయము.
<chuckles> అంటే అర్థం అండి?
అంటే ప్రసాదము పరమాత్ముడి సాక్షాత్ దర్శనంతో సమానం. అంటే ప్రసాదము నివేదన మనం ఎప్పుడైతే భగవంతుడు చూపిస్తామో ఆయన డైరెక్ట్గా స్వీకరిస్తారు, తింటాడు అంటే మనం అసలుకే ఇయ్యము. చాలా పసిపిల్లలు కొన్ని చోట్ల చాలా చిన్నతనంలోనే అత్యంత భక్తి శ్రద్ధలు ఉన్న వాళ్ళు, వారు భగవంతుడు ప్రత్యక్షమయ్యేదాకా ఉన్నటువంటి ఆ అమాయకపు భక్తి ఉన్న వాళ్ళ విషయం వేరు. కానీ సాధారణంగా మనం అందరము కూడాను స్వామి నువ్వు తినవయ్యా అని చూపిస్తాము, ఆయన తింటారంటే మనం పెట్టము.
<laughs> అదేలేండి, సర్వసాధారణం ఒక మనిషిగా ఉన్నప్పుడు. సరే.
కాబట్టి ఆయన ఏం చేస్తారు, కేవలం తన దృష్టి దాని మీద కేంద్రీకరిస్తారనమాట. కళ్ళు తెరిచి ఒక్కసారి చూస్తారు, ఆగ్రహణ చేస్తారు, అంటే ఆ వాసన స్వీకరిస్తారు స్వామి.
ఓహో! ఓకే.
తద్వారా అందులో వాసన ద్వారా అందులో ఉన్నటువంటి చెడు లక్షణాలన్నీ పరమాత్మ తొలగించేసి తన దృష్టి చేత దానిలో శక్తిని పెంపొందిస్తారు. అటువంటి ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు మన దుఃఖాలు ఏదున్నా వెళ్ళిపోతుంది.
ఓకే.
ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. మనకి ఎవరైనా హాని కలిగించాలి అనుకున్నా అది రివర్స్ వెళ్ళిపోతుంది. హానిరస్యోపజాయతే.
ఓకే.
ప్రసన్న చేతసేహశు, మనసుని ప్రశాంతపరిచి ప్రసన్నము, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది మనసుకి. ఇవన్నీ ఉన్నప్పుడే మన బుద్ధి పనిచేస్తుంది.
ఓకే.
<laughs> బుద్ధిం పర్యవతిష్టతి
అంటే ఈ నైవేద్యం తీసుకోవడం వెనక ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటి అంటే మన చెడు అంతా పోయి ఉంటుంది అని చెప్పి.
పోయి అంతేకాకుండా ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఓకే.
ఈ యొక్క ద్రవ్యాలు, ఈ ప్రసాదాలు ఇప్పుడైతే శరన్నవరాత్రికి ఒక్కో రోజు ఒక్కొక్కటి అని ఏదైతే చెప్పామో, గుడాన ప్రీతమానస, మనకి లలితా సహస్రనామాల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అనేటువంటి దాంట్లో హరిద్రాన రసిక అనేసి వస్తుంది.
ఇంకా రసికానొస్తుందా?
అంటే ఆవిడ చాలా పులిహోర అంటే ఆవిడకి ఇష్టము అని, గుడాన ప్రీతమానస అని అంటే ఆవిడకి బెల్లంతో కూడినటువంటి పరమాణం ఇష్టము అని. అంటే ఇష్టము అంటే ఏంటి, మనకు ఏది మంచిదో అది ఆవిడకి ఇష్టము.
అంతే. మనం మంచి చేయడం కోసం ఆవిడ ఇష్టం అనే ఒక <chuckles>
ఆ విధంగా అమ్మవారికి సమర్పణ చేసి మనము ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి.
స్వీకరిస్తాం.